ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పంచభూతాలకు నిలువైన మానవ శరీరం నేడు ఎన్నో రకాల వ్యాధుల బారిన పడుతుందని, డయాబెటిస్ అనేది రోగం కాదని, కేవలం రుగ్మత మాత్రమేనని, అందువల్ల టాబ్లెట్లు వాడకుండానే రోగులను నయం చేసుకోవచ్చని ప్రముఖ వైద్యులు డాక్టర్ సుబ్బయ్య అన్నారు. బుధవారం మిత్ర న్యూస్ ఛానల్ స్టూడియోలో ఆయన మాట్లాడుతూ, గత 15 సంవత్సరాలుగా ఎన్నో రకాల రుగ్మతలకు, వ్యాధులను టాబ్లెట్లు లేకుండానే నయం చేయవచ్చని చేస్తున్నామని ఆయన తెలిపారు. మితిమీరి టాబ్లెట్లు వాడడం వలన శరీరంలో మనకు మంచి చేసే వాటిని కూడా చంపుకుంటున్నామని, తద్వారా రోగ నిరోధక శక్తి తగ్గిపోతుందని ఆయన గుర్తు చేశారు. తాము ఎటువంటి టాబ్లెట్లు, ఆపరేషన్లు లేకుండానే కొన్ని రకాల పద్ధతులతో ఎటువంటి వ్యాధినైనా నయం చేస్తామని ఆయన అన్నారు. సంజీవిని క్షేమధామ ద్వారా అన్ని రకాల రుగ్మతలకు, వ్యాధులకు చికిత్సలు అందిస్తామని ఆయన తెలిపారు. డ్రగ్లెస్ చికిత్సలు కావాలంటే సంజీవిని క్షేత్రధామ 8073817882కి సంప్రదించాలని ఆయన కోరారు. డ్రగ్లెస్ చికిత్సలు ఆన్లైన్ ద్వారా మరియు ప్రత్యక్షంగా సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని ఆయన తెలిపారు.
పంచభూతాలకు నిలయమైన ఈ మానవ శరీరంలో ఎన్నో రకాల పెయిన్ కిల్లర్స్, తర్వాత యాంటీబయాటిక్స్ టాబ్లెట్స్ వాడడం వలన శరీరంలో సైడ్ ఎఫెక్ట్స్ రావడం, శరీరం కుషించిపోవడం లాంటి ఎన్నో దుష్ఫలితాలు ఉన్నాయని తెలియజేస్తున్నారు. మన ముందు ప్రముఖ హోమియోపతి డాక్టర్ సుబ్బయ్య గారు మన ముందున్నారు. వారు గతంలో, ప్రస్తుతం కూడా ఎన్నో రకాల, అంటే దాదాపు కొన్ని వేల మందికి, లక్షల మందికి వైద్య సేవలు అందించడమే కాకుండా ఈరోజు వారు మన మిత్రా న్యూస్ ఛానల్ రావడం సంతోషంగా చెప్పవచ్చు. ఈ డ్రగ్లెస్ అంటే ఈ ట్యాబ్లెట్స్ కానీ ఇవి వాడకుండా మానవుడు తన ఆరోగ్యాన్ని జాగ్రత్త చూసుకోలేడా అనేది ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. అసలు ఏం జరుగుతుంది, ఎటువంటి వ్యాధులు వస్తున్నాయి, వాటికి సంబంధించి ఎటువంటి మెడిసిన్ మనం వాడాలి, మెడిసిన్ లేకుండా మనం బాడీని కాపాడుకోవచ్చా అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ నమస్తే.
నమస్కారం
సార్, ఇప్పుడు ఈ ఎన్నో రకాల ట్యాబ్లెట్స్ వస్తున్నాయి, అంటే మెడిసిన్ అంటే ఈ కంపెనీలు అసలు ఎన్ని చిన్నగా సపోజ్ చిన్నగా ఫీవర్ వచ్చిందంటే ఇన్ని ట్యాబ్లెట్లు ఇస్తున్నారు.
ప్రతిరోజు
రిసెప్షన్ ఇచ్చినారంటే రిసెప్షన్ మీద 4-5 రాస్తున్నారు ఒకటి చిన్న రోగానికి. ఆ ఫీవర్ ఏమో కానీ సైడ్ కొత్త ఫీవర్స్ వస్తున్నాయి, కొత్త బాడీ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఇవి ఎందుకు జరుగుతున్నాయి? అసలు ఆ మెడిసిన్ లేకుండా మన ఫీవర్ని తగ్గించుకోలేమా? అంటే ఫీవర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ అటువంటి రోగాలను మనం కంట్రోల్ చేసుకోలేమా? దాన్ని మీరు ఏ విధంగా మీరు పబ్లిక్ సజెషన్ చేస్తారు చెప్పండి.
Doctor Subbaiah, BHMS, diploma yoga, PG diploma psychology. నేను చదివిన హోమియోపతి కంటే కూడా ఒక అద్భుతమైన పుస్తకం దొరికింది నాకు, స్వామి శివానంద సరస్వతి గారి థాట్ పవర్ అనేసి. ఆ థాట్ పవర్లో నాకు జ్ఞానోదయం అని చెప్పి అయ్యింది అనేసి ధైర్యంగా చెప్పొచ్చు. ఎలా అని చెప్పి చెప్తే, మనము ప్రతిరోజు మందులు రీసెర్చ్ అవుతా అన్నది, పరిశోధనలు కొత్త కొత్త పరిశోధనలు చేస్తా అన్నారు అని చెప్పి చెప్తారు. ఆ పరిశోధనలో తేలేదేమి, మనల్ని ఇంకా అంత అది రోగ నిరోధక శక్తి తక్కువ కావడం. ఆ రోగ నిరోధక శక్తి తక్కువ కాకుండా మందులు లేకుండానే మన శరీరంలో మనము అద్భుతాలను సృష్టించుకోవచ్చు ఏదైనా సరే అనేసి ఆ పుస్తకంలో ఉంది. ఆ పుస్తకాన్ని చదివిన తర్వాత నా మీద నేను ఒక 5-6 సంవత్సరాలు ప్రయోగాలు చేస్తా, నాకు తెలిసిన కొద్దిమంది పేషెంట్లకు ఇది అడ్వైజ్ చేస్తా చేస్తా నేను గత 39 సంవత్సరాలు చావు అంటే భయం, చావు ఎక్కడ కూడా ఖచ్చితము అని చెప్పేసి తెలిసినా కానీ ఖచ్చితము నిశ్చితము చావు అనేది అయినప్పటికీ మనం దానికి భయపడుతున్నాం. ఆ భయం రాకుండా ఉండాలి. భయము అనుమానాలే మన జబ్బులకు కారణం అనేసి నేను చదివిన పుస్తకాల్లో ఉంది, మన వేదాల్లో ఉంది.
ఓకే.
అహం బ్రహ్మాస్మి, నాలో దేవుళ్ళు ఉన్నారు, మీరు తత్వమసి, మీకులోను దేవుడు ఉన్నారు. మన ఆ కనెక్టివిటీ చెప్పడమే యోగా అని చెప్పి చెప్తే, ఈ యోగాలో ఉన్నటువంటిది అత్యంత ముఖ్యమైనది వ్యత్యాసం ఏమని చెప్తే, మామూలుగా జనరల్ యోగాకు మెడికల్ యోగాకు థెరపటిక్ యోగా అని చెప్పి చెప్తాము. దీనికి వ్యత్యాసం ఎక్కడుంది అని చెప్పి చెప్పినప్పుడు, ఇది ఎడనాడి సింపథెటిక్ నర్వస్ సిస్టమ్, ఇది పింగళనాడి పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్, ఇది అటానమస్ నర్వస్ సిస్టమ్. దీన్ని ఆజ్ఞాచక్రం అని చెప్పి చెప్తాము, మనకైనా తెలిసిన సుషుమ్న నాడి అని చెప్పి చెప్తాము.
ఓకే. ఈ యోగాలో ఎన్ని రకాలుగా మీరు అంటే ఇప్పుడు మీరు ఇచ్చే ట్రీట్మెంట్లలో తర్వాత ఇప్పుడు యోగా కావచ్చు, ప్రాణాపాయం కావచ్చు, ముద్ర అంటున్నారు, అవి ఏ విధంగా మీరు పేషెంట్లకు ట్రీట్మెంట్ ఇస్తారు?
అత్యంత ముఖ్యమైనది యోగా అని చెప్పి చెప్తే మనకు ఈ పదాల్లో ఉంది. వివాహ యోగము, ఇల్లు యోగము, అది ఏమేమో చెప్తారు, యోగాలు, వాహన యోగము.
వాహన యోగము, గృహ నిర్మాణ యోగము అంటారు. ఓకే.
ఈ యోగాలలో అత్యంత ముఖ్యమైనది యోగా అని చెప్పి చెప్తే అర్థం ఏమి అని చెప్పి చెప్తే, మనల్ని మనము విశ్వశక్తిలో <coughs> కలుపుకోవడం.
ఓకే.
ఆ విశ్వశక్తి కలవడానికి మనకి ఎలా ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్పినప్పుడు, మానసిక సంసిద్ధత లేనప్పుడు జబ్బులు వస్తున్నాయి అనేసి మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం.
అవును.
ఆ మానసిక సంసిద్ధతనే యోగా. ఈ 72,000 నాడుల్లో మన శరీరం ఉన్నటువంటి నాడుల్లో అత్యంత ముఖ్యమైనది 3 నాడులు. ఈ 3 నాడులను మనం క్రమంగా చూసుకోగలిగితే, చేసుకోగలిగితే వేరే విధమైన ట్రాఫిక్ అనేది అడ్డం రాదు.
ఓకే.
ఈ ట్రాఫిక్ అడ్డం రాకుండా ఉండడాన్ని అని చెప్తే ప్రాణ ఆయామం, ఇది ప్రాణ కొలతలు ఎక్కువ భాగం చేసుకోవడం. ఆ Connection మనము మన శరీరంలో అన్ని భాగాల్లోనూ ఉంది.
Okay.
దీన్ని మనము ప్రాణ అపాన సమాన ఉదాన వ్యాన అనేసి పంచ ప్రాణాలు ఉన్నాయి. ఆ పంచ ప్రాణాలు అత్యంత ముఖ్యమైనది వ్యాన ప్రాణం.
Yes. ఓకే.
ఆ వ్యాన ప్రాణం వచ్చేసి మన శరీరంలో సర్క్యులేషన్లో ఉంది. సిస్టమ్ అంతా కూడా ఇప్పుడు రక్తము, నీళ్లు, గాలి తిరుగుతూ ఉన్నది. దాన్ని మనం కరెక్షన్ చేసుకోవాలి. అది ఎలా కరెక్షన్ చేసుకోవాలి అనేది మనం ఆలోచించేస్తాము.
ఓకే.
ఈ కరెక్షన్లో ఉన్నటువంటిది అద్భుతము ఏమి వ్యాయామం ప్రకారము మన శరీరంలో ప్రతి భాగంలోనూ ఉన్నటువంటిది నేను చాలా మందికి చెప్తాను ఏమనేసి, స్నానం కూడా ఒక యోగమే అనేసి.
అది ఎలా అని చెప్పి చెప్తే, మనం ఎక్కువ భాగం మీరు చెప్పినట్లు ఉరుకులు పరుగుల జీవితంలో తల మీద నీళ్లు పోసుకుంటే కాళ్ళ దగ్గరికి వస్తాయనేది నమ్మిన వాళ్ళమే ఎక్కువ మంది.
అవును.
కాకపోతే దీన్ని బాగా రుద్దినప్పుడు మన చర్మం మీద ఉండే వాసనే కాదు, నాడులు కూడా యాక్టివేషన్ అవుతుంది.
ఓకే.
మామూలుగా ఈ మనము సంకల భాగాల్లో బాగా రుద్దురు, వాళ్ళ వాసన అట్లే ఉంటుంది. ఆ వాసన కూడా మనం తక్కువ చేసుకోవడమే కాదు, మనలో ఉన్నటువంటి నాడులను, అత్యంత ముఖ్యమైన నాడులన్నింటిని కూడా యాక్టివేషన్, ఆకు ప్రెషర్ అని చెప్పి కూడా చెప్పొచ్చు, మసాజ్ అని చెప్పేసి, Massage అని చెప్పేసి కూడా నాలో ఉన్నటువంటి డ్రగ్లెస్ థెరపీస్లో ఈ కూడా ఒక భాగం.
Acupressure treatment. Okay. ఓకే.
మన భావనాత్మకంగా కూడా మనం సెర్చ్ చేసుకోవాలి. వీటన్నిటికి కూడా మనము ముద్ర ద్వారా, ప్రాణాయామం ద్వారానే కాదు, బంధాస్ అని కూడా ఉంది. ఈ అన్ని కూడా యోగ సంబంధం పట్టినటువంటిది.
ఓకే.
వీటిని అన్నిటిలోనూ మనము దాంతో కలుపుకుంటాను.
సపోజ్ ఇప్పుడు మన ప్రాంతం నుండి మీకు పేషెంట్స్ ఫోన్లు చేస్తారు, సార్ ఈ ప్రాబ్లం ఉంది, సపోజ్ మాకు నైట్ అంతా నిద్ర పట్టలేదు, కాకపోతే మా మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది, లేకపోతే ఏదో కొన్ని రకాల రుగ్మతలతో మీకు ఫోన్ చేస్తారు, మీరు వాళ్ళకి ఏ విధంగా ట్రీట్మెంట్ చేస్తారు?
నాది ఫస్ట్ వచ్చేసి మెయిన్గా వచ్చేసి ఆన్లైన్లోనే. నా కోసం బెంగళూరు రావడం, లేకపోతే నేను హైదరాబాద్కి ఆదివారం, ప్రతి ఆదివారం ఒకరోజు వస్తాను. అది నెంబర్లు అన్నీ కూడా ఇస్తాను. దాంతోపాటు ఏమి అని చెప్పి చెప్తే, మనము ఎప్పుడు కూడా ఎందుకు నిద్ర రావడం లేదని ఒక్క చిన్న విషయాన్ని ఆలోచించేయాలి.
ఓకే.
ఫస్ట్ వచ్చేసి మన శరీరంలో మెల్టనిన్, సెరటిన్ అనేసి రెండు కెమికల్స్ ఉన్నాయి.
Yes.
ఆ కెమికల్స్ వ్యత్యాసమైనప్పుడు, ఆ కెమికల్ వ్యత్యాసం కావడానికి వచ్చేసి మనలో అద్భుతమైన ఒక గడియారం ఉంది. ఎప్పుడు పొగులైంది, ఎప్పుడు రాత్రి అయింది. ఉదాహరణకి నేను అమెరికాలో వెళ్ళినప్పుడు నా సిర్కాడియన్ క్లాక్ ఆ టైంకి అడ్జస్ట్ అవుతుంది.
ఓకే.
దాన్ని అక్లమైజేషన్ అని చెప్పి చెప్తాము. ఈ అత్యంత ముఖ్యమైనది మెలటోనిన్ వచ్చేసి ఎక్కువైనప్పుడు మనకు నిద్ర వచ్చేస్తుంది. మన శరీరంలో ప్రతి అవయవం ఒక్కొక్క గంటలో ఒక్కొక్క యాక్టివిటీస్లో ఉంటుంది.
ఓకే.
మనకు ఉన్నటువంటి ప్రతి అవయవానికి అదైన నిర్దిష్టమైన టైం ఉన్నప్పుడు మనం దాన్ని ఆ నిర్దిష్టంగా చేయాలనే కానీ మన ఇష్టం వచ్చినప్పుడు పండుకోవడం, మన ఇష్టం వచ్చినప్పుడు నిద్ర లేయడం, ఇవన్నీ చేసినప్పుడు ఇలాంటి అవ్యవస్థలు తయారవుతున్నాయి. మీరు ఇదే టైంలో ఇట్లానే చేయండి అని నేను ఇవ్వడం లేదు. కాకపోతే మనకు ముఖ్యంగా కావాల్సింది రాత్రి 11 గంటల నుంచి కనీసం 3 గంటలు 4 గంటల సేపు మామూలు మనుషులకు నిద్ర కావాలి.
Okay. Yes.
అదే నా విషయంలో నేను 1 గంట కూడా చేస్తాను. గుడాకేశ అనేసి ఇంకొక పద్ధతి ఉండాలి, దాన్ని కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. కాకపోతే అన్ని ప్రాక్టీస్ చేయమని చెప్పేసి మా అందరికీ చెప్పడానికి కాదు.
దీంట్లో ఉన్నటువంటిది విశేషమేమని చెప్పి చెప్తే, మనకు నిద్ర సరిగా రావడానికి ఏం చేయొచ్చు? నేను చేసే పద్ధతి ఏమి? యోగ నిద్ర అనేసి ఒకటి చేస్తాను. దాంతోపాటు హిప్నోసిస్ అనేసి ఇంకొకటి చేసుకుంటాను. మూడోది వచ్చేసి NLP అంటే న్యూరో లాంగ్వేజిస్టిక్ ప్రోగ్రామింగ్ అనేసి మన తలలో ఉన్నటువంటి ప్రతి దానికి ఒక భాష ఉంది. మన కంప్యూటర్లో, మనం ల్యాప్టాప్, మన మొబైల్ అన్నిటిలోనూ భాష ఉన్నట్లు మన శరీరంలో, మన మెదడులో కూడా ఒక అద్భుతమైన భాష ఉంది. దాన్ని NLP అని చెప్పి చెప్తాము. ఇట్లాంటి అన్నిటిని ద్వారా మనమును మనము సెర్చ్ చేసుకోగలిగితే, నా వయసు 61 సంవత్సరం, నాకు నా ఫ్రెండ్సే దాదాపు 100 మంది పేషెంట్లు ఉన్నారు, డాక్టర్స్, వేరే వాళ్ళు కాదు. ఈ డాక్టర్లే ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి తెలుసు. ఏమేమి చెప్తే మీరే చెప్పినారు, ప్రారంభంలోనే చెప్పినారు ఏమనేసి, ఇంత రీసెర్చ్ జరుగుతూ ఉంది, ప్రతి కార్నర్లోనూ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది, అయినప్పటికీ మనకు ఎందుకు ఈ జబ్బులు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పి చెప్తే కారణం వచ్చేసి మనలో మనం లేవు.
ఉన్నాయి.
మనలో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం అద్భుతాలను సృష్టించవచ్చు, అమోఘంగా మన జీవితాన్ని మనం సెర్చ్ చేసుకోవచ్చు అని.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డయాబెటీస్ పేషెంట్స్ ఒక్కసారి డయాబెటీస్ స్టార్ట్ అయిందంటే లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలి.
అవసరం లేదు.
ఒకటి ఆ మెడిసిన్ వాడడం వలన, ఎన్నో రకాల మెడిసిన్స్ వాడడం వలన డయాబెటీస్ కంట్రోల్ విషయం పక్క పెడితే kidneys problems, liver problems, heart problems వస్తున్నాయి. దీని పరిష్కారం ఏం చెప్తారు మీరు?
నేను ఖచ్చితంగా చెప్పేది అంటే విశ్వ ఆరోగ్య సంస్థలో కూడా ఉంది, WHO అనేసి మనం ఏమని చెప్తున్నామో ఆ విశ్వ ఆరోగ్య సంస్థలో డాక్టర్ క్లార్క్ బెర్నార్డ్ అనేసి 18th సెంచరీలోనే ఒక పేపర్ ఇచ్చినారు, World health ఆర్గనైజేషన్కి ఇచ్చినారు.
World Health Organization. Health okay
ఈ రోజు వరకు అది పబ్లిష్ కావడం లేదు. కారణం ఏమని చెప్తే డయాబెటీస్ అనేది జబ్బు కాదు, ఇది ఒక మన జీర్ణశక్తి వ్యవస్థలో వ్యత్యాసం వల్ల వస్తూ ఉంది అనేసి.
okay ఓకే
అది నేను ఖచ్చితంగా ప్రూవ్ చేసిన మంది చాలా మంది ఉన్నారు. అది ఏమని చెప్తే మన వేగస్ నరువు మన తలలో నుంచి మన కడుపు వరకు వస్తుంది, అది డిస్టర్బెన్స్. ప్యాంక్రియాస్ మనం ఇవన్నీ కూడా డిస్టర్బెన్స్ లేకుండా చేసుకోవచ్చు.
okay
disturbance రాకూడదు అని చెప్తే ఏం చేయాలి? మన మానసిక సంసిద్ధత, రెండోది వచ్చేసి భయం లేకుండా పోవడం, మూడోది వచ్చేసి అనుమానం పడకుండా ఉండడం. అనుమానం పెద్ద రోగం అనేసి మన తెలుగు వాళ్ళు ప్రతి దానికి చెప్తా ఉంటారు.
అవునవును, ఏం చేయాలని అనుమానం పడితే ఆటోమేటిక్గా ప్రాబ్లం అవుతుంది మళ్ళీ.
ఇంకంత ఒత్తిడి జాస్తి అవుతుంది.
ఈ ప్యాంక్రియాస్ ఎట్లా వస్తున్నాయి, ఎందుకు, దాని మెయిన్ కారణం ఏంటి?
ప్యాంక్రియాస్ వచ్చేసి మన శరీరంలో ఒక భాగమే, ఇంతే ఇంత ఉంటుంది.
ఓకే ఓకే
దాన్ని మనం ఎప్పుడు కూడా ఒత్తిడి లేకుండా సహజీవనం చేసినప్పుడు, సహ మతంతో సమ్మేళనమై జీవనం చేసినప్పుడు దాని మీద ఒత్తిడి రాదు.
ఓకే
ఈ వేగస్ నర్వ్ అనేది స్టిమ్యులేషన్ కాదు, పూర్తిగా ఎండోక్రైన్ గ్లాండ్ సిస్టమ్ అనేసి వినాళ గ్రంథులు అనేసి మనం తెలుగులో చెప్తాము.
ఓకే ఓకే
ఆ వినాళ గ్రంథుల్లో ముఖ్యమైనది pituitary gland, adrenal gland.
okay
ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఒత్తిడి ఎక్కువైనప్పుడు మనకు అది మార్పాటు.
ఆ ప్యాంక్రియాస్ నుంచి మనకు కావాల్సినటువంటి గ్లూకోజ్ అనేసి ఒక శక్తి కేంద్రము, ఆ శక్తి కేంద్రాన్ని నలిపేస్తా ఉంది.
Okay okay
దాన్ని బాగా పిండి చేసినప్పుడు ఏమవుతుంది, అది ఆ గ్లూకోజ్ను జీర్ణం చేసుకోలేదు.
ఓకే
ఆ జీర్ణం చేసుకున్న దానివల్లే డయాబెటీస్ అనేసి మన రక్తంలో కనిపిస్తూ ఉంటుంది.
ఓకే ఓకే.
దాన్ని మనం సరి చేసుకోగలిగితే
ఎట్లా దానికి ఇప్పుడు ప్యాంక్రియాస్ ఏమన్నా మీ దగ్గర మందులు ఉన్నాయా?
మందులు అవసరం లేదు. నేను చెప్పేది అది, ఏదే విధమైన మందులు వేయడానికి మన సిస్టమ్ దేవుడిచ్చిన వరం, అద్భుతమైన ఈ శరీరం.
ఓకే ఓకే, అవసరం లేదు. ఓకే,
ఈ వరాన్ని మనం ఏం చేస్తున్నాము, ఒక కెమికల్ వేసుకుంటే రెండు జబ్బులు వస్తాయి.
ఎస్, అవును,
మీరే చెప్పినారు, మన డయాబెటీస్కి తీసుకున్నప్పుడు హార్ట్ అటాక్, కిడ్నీ ఫెయిల్యూర్. ఒక జబ్బు కొంటే మీరు రెండు జబ్బులు ఫ్రీగా తీసుకుంటున్నారు.
ఫ్రీ తీసుకున్నారు.
ఇది బై 1 గెట్ 2 అనేసి.
ఓకే
అంటే మీరు స్కీములు ఎక్కడో చూస్తున్నారు, మీ శరీరంలో కూడా ఆ స్కీములు జరుగుతున్నాయి.
ఓకే
అందరికి డాక్టర్లకు తెలుసు ఏమనేసి, పారాసెటమాల్ మనం మామూలుగా
ఓకే, చిన్న ఫీవర్ వస్తే అయిపోయాయి.
అందరూ పరిగెత్తుకొని పోయి తీసుకొచ్చేటువంటిది.
ఓకే,
ఈ పారాసెటమాల్ తీసుకుంటే మనకు ఖచ్చితంగా ఏమేమి జబ్బులు ఫ్రీగా వస్తాయనేసి భయము, నరాల వీక్నెస్ ఇవన్నీ కూడా వస్తాయి. ఎవరు ఆలోచన చేస్తున్నారు? అందరం వచ్చేసి పరిగెత్తుకొని పోయేసి ఈ అనేసి కొనడము, జబ్బులు తెచ్చుకోవడం.
కొంటున్నా వేస్తున్నాం. ఈ ఈఎఫ్టికి ఈసీఎఫ్టికి తేడా ఏంది?
మామూలుగా ప్రపంచంలో అందరూ కూడా చేస్తా ఉండేది ఈఎఫ్టి అనేసి, emotional control freedom technology.
Yes,
ఆ ఈఎఫ్టి అనేది కంట్రోల్ చేయకుండా మనము చేసుకుంటున్నాం. భావనలు, మనలో వచ్చే ఆలోచనలు, ఆలోచనలే మనకు దెయ్యాలు అవుతాయి.
ఓకే ఓకే
ఆ దెయ్యాలు మన మీద పడకూడదు అని చెప్పి చెప్తే, మనం మన దెయ్యాల నుంచి దూరం రావాలని చెప్పి చెప్తే, మనం ఫస్ట్ చేయాల్సింది ఏమి? నేను తృప్తిగా ఉన్నాను, నేను ఆత్మతృప్తిగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను.
ఓకే,
మనం ఎప్పుడైతే ఈ ఛాతీ భాగాన్ని ఎడల్పు చేసుకుంటున్నామో అప్పుడు ఊపిరి ఎక్కువ అవుతుంది, శరీరంలోకి ఆక్సిజన్ ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది. ఎస్ ఎస్,
అయ్యో ఏమైపోయింది అనేసి ఇట్లా ఎప్పుడు అనుకుంటామో మనము కుంచుకొని పోతున్నాం.
ప్రాబ్లం ఏదో. Okay
మన శరీరంలో కూడా ఆ భయం అనే కెమికల్స్ ఎక్కువ అవుతుంది.
ఓకే
ఉదాహరణకి మనం ఉదయాన్నే లేచిన వెంటనే డోపమైన్ ఎక్కువగా ఉంటుంది, అడ్రినలిన్ ఎక్కువగా ఉంటుంది, సంతోషంగా ఉంటాము. అదే సంతోషం సాయంకాలం అవుతా అవుతా మనము వర్క్ ప్రెజర్ వల్ల ఇట్లయింది అనుకుంటాము. మనం పని చేసే పద్ధతి వల్ల తక్కువ కావడం లేదు.
ఓకే
మనం మానసికంగా అయ్యో నేను ఈ పని చేయలేదు, ఆ పని చేయలేదు, అట్లా చేయాలి, ఇట్లా చేయాలి అనేసి గాబరి గాబరి అంటే ఆందోళన పూర్వకంగా మన వల్ల మనము కుంచుకొని పోతున్నాము.
okay
అప్పుడు మాత్రం ఇది అవుతాను. అది ముందుగానే రాకుండా చేసుకోవడం ఎలా, ఈసీఎఫ్టీ అని చెప్తే ఎమోషనల్ కంట్రోల్ చేసుకోవడం అది. దాని తర్వాత మీరు దాన్ని వదిలితే మీరు శరీరం ఒక గుడ్డ ఉంది, అది ఈ గుడ్డను వచ్చేసి మనము తెల్లగా కావాలని చెప్తే ఏం చేయాలి, మనం శరీరంలో పెట్టుకునేసి రుద్దుకుంటే కాదు, దాన్ని తీయాలి, దాన్ని వాషింగ్ చేయాలి.
okay ఓకే, అవును,
చేసినప్పుడు మాత్రమే అది క్లీన్గా ఉంటుంది, ఇంకా ఉపయోగం అవుతుంది.
ఓకే. ఇది ఈరోజు డ్రగ్లెస్ ట్రీట్మెంట్ ఎన్నో రకాల మానసిక వ్యాధి సోకిన వారికి అది వ్యాధి కాదు, షుగర్ అనేది, డయాబెటీస్ అనేది వ్యాధే కాదని చెబుతున్నారు డాక్టర్ సుబ్బయ్య గారు. మళ్ళీ వచ్చే వారం ఇంకా మరిన్ని ఈ వ్యాధులకు సంబంధించి డ్రగ్లెస్ ట్రీట్మెంట్ గురించి, తర్వాత యోగా ఆసనాలు కావచ్చు, ముద్ర కానీ ఇటువంటివి సంబంధించి మొత్తం మీ ముందుకు తీసుకెళ్తాము. MV Ramana, Mitra news channel నుండి మహబూబ్ నగర్.